కుర్చీలు, టేబుల్, తర్వాత మైక్ సెట్లు ఇవన్నీ కూడా ఒక్కరే మనకు విరాళంగా ప్రకటించినారు. వారి ప్రజెన్స్ లేదు ఇక్కడ, వారు రాలేదు. కాకపోతే వారి తండ్రి గారి యొక్క రెండవ వర్ధంతి సందర్భంగా మనము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించమని వాళ్ళు కోరినారు. అదేవిధంగానే మనకు ముఖ్య అతిథిగా మన ప్రథమ పౌరుడు మున్సిపాలిటీకి వాకమల్ల రాజగోపాల్ రెడ్డి గారు రావడం, వారికి వారికి బంధుత్వం కూడా ఉన్నది. తర్వాత ఇతరులుగా మనం ఏమైనా కార్యక్రమాలు జరుపుకోవాలనుకుంటే స్మరించుకుంటూ మన కార్యక్రమాలు కోరుతూ ఉన్నాను.
సందర్భంగా మన పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీసు నందు జరపడం చాలా సంతోషకరము. వేదికను అలంకరించిన రాజగోపాల్ రెడ్డి గారికి, బ్రహ్మయ్య, రామసుబ్బయ్య, మిగతా సభ్యులు పుల్లంరాజు, రామసుబ్బారెడ్డి అందరూ మన ఈయన వర్ధంతికి హాజరైన మన అసోసియేషన్ సభ్యులు మిగతా వారికి అందరికీ నమస్కారాలు. ఈ అసోసియేషన్కు భారీగా వాళ్ళ కుమారులు, ఇద్దరు కుమారులు భారీగా సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఆత్మకు శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తూ వాళ్ళ కుమారులు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
కాలాతీతమైనది. మా ముసలామె 1937, ఆయన కూడా 1937. మా ముసలామెకు అంటే మా భార్య అమ్మకు 88 ఏళ్ళు, ఆయనకి 88 ఏళ్ళు. 86వ సంవత్సరం ఆయన మరణించినాడు. మా పెద్ద ఆమె జీవించి ఉన్నది. ఈ రోజు అడిగింది, ఈ రోజు వర్ధంతి జరుపుతున్నామంటే నాయనా నేను నడచలేను, నేను ఆయన ఫోటోలో చూస్తాను, ఒక్కసారి ఫోటో తీసుకురా అన్నది ఆ పెద్ద ఆమె. ఇప్పటికే ఆమె నడుము వంగిపోయింది, 88 సంవత్సరములు. చాలా ఆయన గురించి అనేక మార్లు ఆయన గురించి అనేకంగా చెప్పుకుంటూ ఇతరులు కూడా చెప్తా ఉంటుంది. ఆయన పసులతో కొన్ని నరాలను ఇరిగిన ఎముకలను సెట్ చేస్తాడు అని పదే పదే మా కుటుంబానికి వచ్చిపోయేవాడు. చాలా గొప్పవాడు. బండిలో వస్తూ నేను కనబడితే నిలబడి 2-3 సార్లు కాలేజీ కాలేజీ నన్ను తెంచి ఆఫీసులో తెచ్చేవాడు. గొప్ప మనసున్న వ్యక్తి.
సాధారణంగా ఒక వ్యక్తిని గురించి మాట్లాడాలంటే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత కొంత చాదస్తం పెరుగుతుంది, కానీ ఆయన పెరగలే. ఆయన అప్ టు డెత్ అంటే మరణం వరకు కూడా ఎంత ప్రశాంతంగా ఉండిందో అంత బాగుండిండు. నాకు ప్రత్యేకంగా ఆయనతో ఉండేటువంటి అనుబంధం చాలా ఎక్కువ ఉంది. ఆయన ఎందుకంటే చీర్ఫుల్, చిరునవ్వు ముఖము, బాగా పలకరిస్తారు. ఎంత చిన్నోడు 30 ఏళ్ళు చిన్నోళ్ళని కూడా అన్న అంటాడు. మామూలుగా పెద్దలు అదే కదా ఆయన గొప్పతనం. చిన్నోళ్ళు అది కాదన్నా ఇది కాదన్నా అంటాడు. సార్ మీరు పేరుతో పిలవండి సార్ అని చెప్తే కూడా ఏముంది నా అంటే మళ్ళీ కొంతకాలం తర్వాత నా పేరుతో రామసుబ్బయ్య వాడు ఆప్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయనలో నాకు నచ్చిన విషయాలు ఏమిటంటే ఈ సమాజంలో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ముఖ్యమైనటువంటి రెండు శాఖలు ఉన్నాయి, విద్యా, వైద్యం. ఎక్కడ కూడా ఎవరైనా కూడా విద్యకు వైద్యానికి ఇచ్చేటువంటి విలువ దేనికి ఇవ్వరు. మరి ఆ రెండింటికి సంబంధించినటువంటి ఎప్పుడు ఆ ఊళ్ళో పనిచేస్తా ఉన్నాడు. ఎప్పుడు నాకు ఆయన గురించి చెప్పడంలో కొంతమంది ఆయన పనిచేసినారు, వాళ్ళు చెప్తారు ఆయనతో ఏదైనా మనం చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. అంటే విద్యలో ఎంతో మంది శిష్యులుగా చేసుకొని అందరికీ విద్యను కలిగినటువంటి చాలా గొప్ప వ్యక్తి.
నా టీచర్గా కూడా మేము చాలా కలిసి మరి చాలా ఏళ్ళ నుంచి వారికి మాకు మరి చాలా చోట్ల కూడా కలవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా మీటింగ్లో మా టీసీ సెంటర్లో కానీ, అదేవిధంగా ఉపాధ్యాయుల మీటింగ్లో కానీ మేము చాలాసార్లు కలవడం కలిగింది. అదేవిధంగా బంధువురీత్యా మరి ఆయన ఇంతకుముందు కూడా ఆ ఊరికి మా మద్దతు ఇచ్చేటప్పుడు కూడా మొత్తం మరి A to Z వరకు అన్నీ మాట్లాడి మరి అదేవిధంగా వీరారెడ్డి కూడా వివాహం చేసినటువంటి మరి విషయంలో కూడా మరి చాలా చాలా మా సహకరించాడు. మరి చాలా మంది పేదవాళ్ళకి ఎక్కడన్నా మరి కింద పడి అదేవిధంగా మరి చేతులు కానీ కాళ్ళు కానీ మరి విరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఒకసారి మేము కూడా మా అబ్బాయి కూడా మరి వేరే చోట్ల ఈ బాల్ ఆడుకుంటూ కింద పడినటువంటి పరిస్థితిలో కూడా మేము కూడా ఆయన దగ్గరికి పోయి మా అబ్బాయి కూడా కట్టు కట్టించాము.
కూడా సంఘ సభ్యులుగా ఆయన మాతో చేదోడుగా ఉంటూ మాకు ఎన్నో రకాల కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందిస్తూ మాకెంతో సహకరించినారు. అలాంటి వ్యక్తి ఈరోజు కార్యక్రమం చేయడంలో చాలా సముచితమైన భావన. మరియు వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి మరియు ఆయన జ్ఞాపకార్థం వాళ్ళు మనస్సు బాగా గౌరవంగా ఎంతో డబ్బును వెచ్చించి ఆయన జ్ఞాపకార్థం ఎన్నో కార్యక్రమాలు మంచి అవకాశాలు కల్పించినారు. మా పెన్షనర్స్ అసోసియేషన్ కూడా వాళ్ళు ఎంతో భూరిగా విరాళం ఇచ్చి సహకరించినారు. ఆయన మీద ఎంతో మంచి గౌరవము అభిమానము వాళ్ళు చూపి మన సంఘానికి వారు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.